ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు అందరి నోటా ఒకరి గురించే చర్చ సాగుతోంది. పొత్తు ధర్మం కోసం జనసేనాని పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయంపై ప్రశంసలు కురుస్తున్నాయి. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు, జగన్ మళ్లీ సీఎం కాకూడదు అనే రెండు లక్ష్యాల కోసం పవన్ కళ్యాణ్ మెట్టు మెట్టు దిగుతూనే ఉన్నారు. అత్తారింటికి దారేది పవన్ ఫేమస్ డైలాగ్ ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసినోడు డైలాగ్ ఇప్పుడు రియల్ లైఫ్లో నిజమైంది. ముందు అనుకున్న సీట్ల కంటే ఇంకా తగ్గిపోయినా పవన్ ఏమాత్రం వెనకడుగు వేయలేదు. రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని సీట్లు పంపకం జరిగిందని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పేర్కొన్నారంటే దీని వెనుక ఎంత ఆలోచన ఉందో అర్థం చేసుకోవచ్చు. ఎన్నికలలో పోటీ చేసే సీట్ల సంఖ్య హెచ్చుతగ్గుల కంటే రాష్ట్ర శ్రేయస్సు ముఖ్యమని పవన్ కళ్యాణ్ ట్వీట్ చేయడంపై ఆ పార్టీ శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. రాష్ట్ర అభివృద్ధి, ప్రగతి, ప్రజల స్థితిగతుల మెరుగుదలకు మూడు పార్టీలు కట్టుబడి ఉన్నాయి. రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని సీట్లు పంపకం జరిగింది. సీట్ల సంఖ్య హెచ్చుతగ్గుల కంటే రాష్ట్ర శ్రేయస్సు ముఖ్యమని మూడు పార్టీలు దృఢ సంకల్పంతో ముందడుగు వేశాము. ఈ కూటమి ఆవిర్భావంతో రాష్ట్ర పురోభివృద్ధికి ఒక బలమైన పునాది పడిందని పవన్ పేర్కొన్నారు. ఏపీలో TDP, బీజేపీ, జనసేన పొత్తు గురించి ఎంత విషప్రచారం జరిగినా పవన్ కళ్యాణ్ మాత్రం వెనక్కి తగ్గలేదు. చివరాఖరికి పొత్తుల లెక్కలు తేలిపోయాయి. TDP నూట నలభై నాలుగు, జనసేన ఇరవై ఒకటి, బీజేపీ పది అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేయాలని నిర్ణయించాయి. లోక్సభ స్థానాల్లో TDP పదిహేడు, బీజేపీ ఆరు, జనసేన రెండు చోట్ల పోటీ చేస్తాయి. తమకు ఏ ఏ స్థానాలు కావాలన్న విషయంలోనూ జనసేన నేతలు పూర్తి స్పష్టతతో చర్చల్లో పాల్గొన్నారు. సుదీర్ఘ చర్చల తర్వాత బీజేపీ కోసం జనసేన మూడు అసెంబ్లీ స్థానాల్ని వదులుకోవడానికి సిద్ధపడింది. ముందు నిర్ణయించుకున్న దానికి అదనంగా మరో అసెంబ్లీ సీటును మిత్రపక్షాలకు కేటాయించేందుకు TDP అంగీకరించింది. ఇప్పటికే TDP తొంభై నాలుగు అసెంబ్లీ, జనసేన ఐదు అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థుల్ని ప్రకటించాయి. పవన్ మూడు సీట్లు తగ్గించుకోగా TDP ఒక సీటును బీజేపీకి ఇచ్చింది. ఏపీలో TDP తో బీజేపీ కలవడం వెనుక చంద్రబాబు కన్నా పవన్ కళ్యాణే కీలక పాత్ర పోషించారు. TDP ని బీజేపీతో కలపడం కోసం ప్రయత్నించి కాషాయ పార్టీ జాతీయ నాయకత్వంతో చీవాట్లు కూడా తిన్నానని ఆ మధ్య పవన్ కళ్యాణ్ చెప్పేశారు. TDP జనసేన బీజేపీతో పొత్తు పెట్టుకోకముందు TDP జనసేన పొత్తులో భాగంగా జనసేనకు ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు, మూడు ఎంపీ స్థానాలు కేటాయించారు చంద్రబాబు. ఇప్పటికే ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో అభ్యర్థులను సైతం ప్రకటించారు పవన్. కూటమిలో చేరిన బీజేపీ ఎనిమిది ఎంపీ స్థానాలు కోరగా బీజేపీ జనసేనలకు కలిపి ఎనిమిది ఎంపీ సీట్లు, ముప్పై అసెంబ్లీ స్థానాలు ఇచ్చేందుకు చంద్రబాబు ఓకే చెప్పారు. జనసేనాని తీరుపై ఇప్పటికే జన సైనికులు, కాపు సామాజిక వర్గం నేతలు తీవ్ర అసంతృప్తిలో ఉన్నారని జగన్ నీలి మీడియా కథనాలు రాసినా తాను ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నారు పవన్.
ఎక్కువ స్థానాల్లో పోటీ చేసి ఓడిపోవడం కంటే ఖచ్చితంగా గెలిచే స్థానాల్లో పోటీ చేయడం మంచిదని పవన్ భావించారు. అందుకే బీజేపీ కోసం త్యాగం చేయక తప్పలేదు. ఈ త్యాగానికి అర్థం ఉండాలంటే అటు బీజేపీ ఇటు TDP క్యాడర్ కూడా జనసేన అభ్యర్థుల విజయం కోసం పనిచేయాలి. ఎవరెన్ని విమర్శలు చేసినా పవన్ చేసింది మాత్రం చరిత్రలో నిలిచిపోవడం ఖాయం. మార్చి పదిహేడున TDP బీజేపీ జనసేన తొలి ఉమ్మడి బహిరంగ సభ ద్వారా సమర శంఖం పూరించనున్నారు.